వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. మన చప్పట్లే వారికి మంగళ వాయిద్యాలు కాబట్టి ఈ ప్రయత్నం. అలాగే ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి అయిన వాసగురు స్వామి గారికి వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ కోశాధికారి అయిన రంగాచారి గారిని వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రచార కార్యదర్శి హరినారాయణ గురుస్వామి గారిని వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వారు కూడా వస్తున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్ర కోశాధికారి నరేందర్ రెడ్డి గారిని వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలంగాణ రాష్ట్ర అన్నప్రసాద కమిటీ అధ్యక్షులైన రాంప్రసాద్ గారిని వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. ఇంకా మనకు ఆర్మూర్ సుబ్బారావు గురుస్వామి, మంచిర్యాల జిల్లా గూడెంగుట్ట పురుషోత్తమాచారి గురుస్వామి గారు దారిలో ఉన్నారు. వారు రాగానే వారిని కూడా మనం ఆహ్వానించడం జరుగుతుంది. ముందుగా.